Praise the lord. ప్రభు నామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము విశ్వసించువాడు కలవరపడడు. ఆమెన్. నీవు ప్రభువుని అడిగి ఉన్నావు, విశ్వాసం ఉంచాలి. ప్రతి విషయమై కూడా దేవుని అడగాలి. ఆయన ఇచ్చే దేవుడు, మాట తప్పని వాడు. కానీ నీవు చేయవలసిందల్లా ఏమిటంటే, నీవు ఏదైతే అడిగి ఉన్నావో అది నేను దేవుని ద్వారా పొందుకొనుచున్నాను అని విశ్వసించాలి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మన పితరులు అరణ్యములో ప్రయాణము చేయుచున్నప్పుడు వారికి నీళ్లు లేనప్పుడు ప్రభు అయిన క్రీస్తు వారు మోషేతో మాట్లాడి బండను కొట్టినప్పుడు ఆ బండలో నుండి జీవజలములు ఉద్భవించి ఉన్నవి, ప్రవహించి ఉన్నవి, నదులు సముద్రములుగా పారి ఉన్నవి. అవి సజీవముగా ఇప్పుడు కూడా ఆ బండ నుండి నీళ్లు పారుతూనే ఉన్నవి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆ విధముగా ఎందుకు జరిగింది అంటే, ప్రభు అయిన క్రీస్తు వారు సెలవిచ్చి ఉన్నారు, నువ్వు ఆ బండను కొట్టు అనినప్పుడు మోషే విశ్వసించి ఉన్నాడు కనుక ఆ బండను కొట్టినప్పుడు ఆ బండలో నుండి జీవజలములు ఉద్భవించి ఉన్నవి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు ఏ విషయమైతే దేవుని అడుగుచున్నావో, ప్రార్థన చేయుచున్నావో, మనవి చేయుచున్నావో ప్రతిదీ కూడా ప్రభు అయిన క్రీస్తు వారు విని ఉన్నారు. కానీ నీకు అట్టి మనవులు, ప్రార్థన దేవుని యొద్దకు చేరాలంటే, అవి నీవు పొందుకోవాలంటే నీవు దేవుని యందు విశ్వాసం ఉంచాలి. నేను అడిగి ఉన్నాను, అది పొందుకొనుచున్నానని విశ్వసించిన ఎడల తప్పక సమస్తము కూడా నీకు దొరికే విధముగా ఉంటాయి. కాబట్టి విశ్వసించుచున్న నీవు నేను కడ కలవరపడాల్సిన అవసరము లేదు. ప్రతిదీ కూడా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున మనకు తీర్చే దేవునిగా ఉన్నాడు. ఆమెన్. కాబట్టి నీవు విశ్వసించి ఉన్నావు కనుక నీ బహుమానము అధికమగునుగాక. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీకు మనుషులైన వారు బహుమానములు, గిఫ్టులు ఇస్తానని నిన్ను మోసగించి ఉన్నారేమో. అవి శాశ్వతమైనవి కాదు. దేవుడు నీకు గొప్ప బహుమానమును ఇవ్వబోచున్నాడు. ఆ యొక్క బహుమానమును అధికమయ్యేటట్లుగా చేయుచున్నాడు. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని నుండి నీవు ఏమి పొందుకోవాలని కోరుకొనుచున్నావో, నీవు విశ్వసించు, కలవరపడాల్సిన అవసరము లేదు. కనుక ఏ విధమైన బహుమానము దేవుని యొద్ద నుండి నీవు పొందుకోవాలని ఆశించి ఉన్నావో అట్టి బహుమానము అధికముగా ఇచ్చే దేవునిగా ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీకు బహుమానము కావాలని అధికారుల యొద్దకును అలాగునే బంధువుల యొద్దకును ఇతరుల యొద్దకును నీవు పరిగెత్తుచున్నావేమో. ఇక నీ పరుగు ఆపు చేసి అక్కడితో కట్ చేసి నీ బహుమానము అధికమగునని ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. కనుక నీవు దేని కొరకు అడిగి ఉన్నావో నీ పరుగు బహుమానము అధికమయ్యేటట్లుగా దేవుని యొద్ద నుండి పొందుకోవాలని ప్రభు పేరిట మనవి చేయుచున్నాను. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడిచ్చు బహుమానము గొప్పది కనుక అట్టి బహుమానము అధికమయ్యేటట్లుగా చేయుచున్నాడు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆమెన్. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకుము, జడియకుము. ఎందుకంటే ప్రభు అయిన క్రీస్తు వారి యందు నీవు విశ్వాసముంచి ఉన్నావు కనుక నీవు దేవు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకము, నీవు కలవర పడకము, జడియవలసిన అవసరము లేదు. కాబట్టి నీ శత్రువు నీకు ఎదురైనను నీవు ధైర్యము వహించాలని, ధైర్యముతో ఉండాలని, దిగులు పడకూడదని, జడియకూడదని ప్రభు పేరిట తెలియపరుచున్నాను. ఎందుకంటే నీ శత్రువు బలమైన వాడేమో లోక సంబంధముగా, నీకంటే బలమైన వాడు, నీకంటే యుద్ధ వీరుడు అయి ఉండవచ్చు. కానీ నీలో ఉన్న దేవుడు లోకంలో ఉన్న వానికంటే గొప్పవాడు కనుక, నీ శత్రువు కంటే బలమైన వాడు కనుక, ప్రభు అయిన క్రీస్తు వారు నీలో ఉన్నాడు కనుక నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. దిగులు పడాల్సిన అవసరము లేదు, జడయవలసిన అవసరము లేదు అని ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు ధైర్యము చెడి ఉన్నావేమో, నీవు పిరికితనమును వహిస్తూ ఉన్నావేమో, ఇప్పుడే అట్టి పిరికితనమును దూరముగా పారవేసి నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకుము. ప్రతి విషయము కూడా దేవుని యందు విశ్వాసముంచి నీవు అడగాలి, జడియవలసిన అవసరము లేదు. ఎందుకంటే ప్రభు అయిన క్రీస్తు వారు మన తండ్రి, రక్షకుడు, నీ నా కొరకు ప్రాణం పెట్టిన గొప్ప దేవుడు కనుక ఆయన ఆయన యందు నీవు విశ్వాసముంచిన ఎడల కలవరపడవు. నీ బహుమానము అధికమగుచున్నది. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకుము, జడియకుము. గుర్రుపోతు కొమ్ముల వలె నీ తలను ఎత్తి నీకు మంచి ఘనతను మహిమను దయచేసే, మంచి పేరును దయచేసే దేవునిగా ఉన్నాడు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆమెన్.